Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
नव्हे, मी कोणी वेगळा आहे आणि तो आहे कोठे? देवाची द्वारी उभाषण भरी तेने मुक्तीच्या आरी साधियल्या. द्वार दशम बीच में वो है असं संत महात्म्यांनी सांगितलं. देवाचा पत्ता सांगित असताना तुकोबारायांनी सांगितलं, अति कारणाची शोभा तेथे पांडुरंग उभा. तेथे जो आत्माराम आहे त्या आत्मारामाचं आपल्याला नित्य ध्यान, नित्य स्मरण करायचं आहे आणि स्मरण केल्याशिवाय, त्याचं ध्यान केल्याशिवाय तो आपल्याला आकळता आकळता येऊ शकत नाही. त्याकरिता या ध्यान केंद्रामध्ये आपण आलं पाहिजे आणि नित्य स्मरण, नित्य ध्यान केलं पाहिजे आणि ध्यानाच्या माध्यमातूनच आपल्याला त्या प्रभूची प्राप्ती झाल्याशिवाय राहणार नाही. मी काय आपला फारसा वेळ घेणार नाही, तर मान्यवर मंडळी फार बोलणार आहे, रात्रीला भारून झालं. आपण सर्वांनी शांतपणे लक्ष लावून ऐकलं, सकाळी निघून जाणार होतो, परंतु आपला काही मंडळींच्या आग्रहा खातर महाराज थोडा वेळ आणखी आनंद वाटला. मायबाप हो, या छोट्याशा गावामध्ये आपण इतकं सुंदर असं कार्यक्रम घडवून आणलेला आहे. फार सुंदर, एवढं सुंदर मंदिर तयार केलं.
पण मंदिर तयार करून होत नाही, या मंदिरामध्ये आपण ध्यानाकरता आलं पाहिजे. या देहरूपी मंदिरातला देव तरच आपलं कल्याण होईल, अन्यथा तुका म्हणे हेला पाणी भरता भरता गेला असं आपलं झाल्याशिवाय राहत नाही. म्हणून प्रत्येक जीवाला सांगणं आहे का स्व उद्धार जर करायचा असेल तर ध्यानाशिवाय पर्याय नाही. या ठिकाणी आपण आलं पाहिजे. ध्यान धारणा की कशी वेळ मिळेल, कारण काळ वेळ नाही तया लागी. त्या ध्यान करण्याकरिता काळाची गरज नाही, वेळेची गरज नाही, तेव्हा आपण ध्यान करू शकता. ध्यान हे सुंदर आहे, सत्य आहे आणि ध्यानातच भगवंत आहे. एवढं बोलून माझं प्रवचन रूपी पुस्तक आपल्या सर्वांच्या चरणावर समर्पित करतो. सद्गुरु फुलाजी बाबा की जय.
కృప కావాలి. ఆ సద్గురు యొక్క కృపనే ఈ ధ్యాన మందిరం. మీ అందరికీ అందరూ ఎంతో అదృష్టవంతులు అనుకోవాలి. ఆది అనాది శంకర్ నుండి వచ్చిన ఈ ధ్యాన మార్గాన్ని ప్రతి ఒక్క మండలంలో బాబా గారు సంస్థల ద్వారా స్థాపించడం, ఆ శంకరుడి ధ్యాన మందిరమే ఇది. మనకు ధ్యానాన్ని ఇవ్వడం అంటే చాలా ఇది. పూజ పునస్కారాల్లో మనం మునిగి ఉన్నాము, కానీ ఆ పూజలు చేయడం నిజమే, వద్దని కాదు. కానీ ఒక ఐదు నిమిషాలు దీపం ముట్టించి అగరబత్తి ముట్టించి పూజ చేయాలి మన సంతోషం కోసం. కానీ మన లోపల ఉన్న ఆత్మను, జ్యోతిని దర్శించడానికి ధ్యానం కావాలి. ఇప్పుడు బయట మనం వత్తి పెట్టి నూనె పోసి దీపం వెలిగించాము జ్యోతిని. ఆ జ్యోతి నూనె వత్తి ఉన్నంత వరకే వెలుగుతూ ఉంటుంది. కానీ మన లోపల ఆరని ఆత్మజ్యోతి ఉంది. అఖండమైన ఆత్మ, మరణం లేని ఆత్మ మన లోపల ఉంది. ఆ ఆత్మజ్యోతిని దర్శించుకోవాలి, మనకు అప్పుడు మోక్షం లభిస్తుంది. ఆ మోక్షం లభించాలి, ధ్యానం దొరకాలి అంటే గురువు గురువు కావాలి, సద్గురువు కావాలి. కోట్లలో ఎన్ని యుగాలకు ఒక సద్గురు జన్మిస్తాడు, సంత మహాత్ముడు జన్మిస్తాడు. ఆ సద్గురువు యొక్క కృప కలిగితే మనకు ఆ వారి కృప ద్వారా మనం ధ్యానంలో కూర్చుండిపోతాం. ఎలాగంటే ఫస్ట్ విద్యార్థి ఒకటవ తరగతి నుండి పరీక్షలు రాస్తూ సంవత్సరం సంవత్సరము సర్టిఫికెట్లు, ప్రోగ్రెస్లు పాస్ అవుతూ ఎలా మెట్లెక్కుతాడో డిగ్రీ వరకు ఇంకా బీఈడి కూడా చేయగలుగుతాం. అలాగే ఈ బాబా గారిది సహజ యోగ మార్గం. సహజంగా మనం ఎలా నిద్రిస్తున్నా, నడుస్తున్నా, ఎలా సహజంగా మనం శ్వాసను తీసుకుంటున్నామో అలాగే దర్శనము మనకి ఇక్కడ భృకుటిలో మనకు స్థిరం దర్శనమైనప్పుడు ఆనందంగా అహం బ్రహ్మస్మి, ఎలా అయిపోతామంటే అహం బ్రహ్మస్మి అనేది ఆ గురు కృప ద్వారా ధ్యాన సాధనలో మన ఆత్మజ్యోతి, మనలో ఉన్న ఆత్మజ్యోతి మనకు దర్శింపజేయవారే సద్గుణం అవుతుందో ధ్యానంలో ముక్తి. దాన్ని ఏమైతే మనకు జీవన్ ముక్తి, ఈ బంధాల నుండి, పాప నష్ట కర్మల నుండి మనకు అప్పుడు బయటపడతాము, విముక్తి కలిగి మోక్షం వరకు తీసుకెళ్లే మార్గము ఈ సహజ యోగ మార్గం బాబా గారి. అందుకని ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. మనం ఇక్కడ వచ్చినాము, ఈ జీవితం అశాశ్వతమైనది, క్షణ భంగురమైనది. ఎప్పుడు వెళ్తామో, ఎప్పుడు దేవుడు పిలిస్తే ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు తెలియదు. ఎన్ని సంపాదించుకున్నా కూడా ఇక్కడనే వదిలిపెట్టి వెళ్ళవలసి వస్తుంది. కానీ ఒకటి కానీ హఠయోగంలో చాలా శ్రమ పడాల్సి వస్తుంది. ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు దానికి కుండలి శక్తి జాగృతి కావడానికి. కానీ బాబా గారిది సహజ యోగము, మనం సహజంగానే ఇప్పుడు ఎలా కూర్చున్నాం ఐదు నిమిషాలు, అలాగే ప్రతిరోజు మీరు ఉదయం కానీ సాయంత్రము మధ్యాహ్నము మనకు వీలున్న సమయము అప్పుడు ప్రశాంతంగా ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధ గంట కూడా ధ్యానంలో లీనమైపోవాలి. ఆ లీనమైతే ఏమైతుందంటే మన మూలాధారం నుండి సహస్రదళం వరకు ఇక్కడ సుప్తావస్థలో ఉన్న కుండలిని శక్తి జాగృతి అయి అప్పుడు ఒక్కొక్క మెట్లు పై వరకు ఎక్కి ఇక్కడ మనకు జాగృతి అయి పరమాత్మ యొక్క దర్శనము మన దగ్గర లీనమైపోతాం. అప్పుడు ఈ ప్రపంచం ఏందో తెలియదు, ఈ సంసారం ఏంది, మన పనులేంది తెలక ఆ పరదర్శనము మనకి ఇక్కడ భృకుటిలో మనకు స్థిర దర్శనమైనప్పుడు ఆనందంగా అహం బ్రహ్మస్మి ఎలా అయిపోతామంటే అహం బ్రహ్మస్మి అనేది ఆ గురు కృప ద్వారా ధ్యాన సాధనలో మన ఆత్మజ్యోతి, మనలో ఉన్న ఆత్మజ్యోతి మనకు దర్శింపజేయవారే సద్గుణం అవుతుందో ధ్యానంలో ముక్తి. దాన్ని ఏమైతే మనకు జీవన్ ముక్తి, ఈ బంధాల నుండి, పాప నష్ట కర్మల నుండి మనకు అప్పుడు బయటపడతాము, విముక్తి కలిగి మోక్షం వరకు తీసుకెళ్లే మార్గము ఈ సహజ యోగ మార్గం బాబా గారి. అందుకని ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. మనం ఇక్కడ వచ్చినాము, ఈ జీవితం అశాశ్వతమైనది, క్షణ భంగురమైనది. ఎప్పుడు వెళ్తామో, ఎప్పుడు దేవుడు పిలిస్తే ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు తెలియదు. ఎన్ని సంపాదించుకున్నా కూడా ఇక్కడనే వదిలిపెట్టి వెళ్ళవలసి వస్తుంది. కానీ ఒకటి
గ్రామమైన గ్రామాల ద్వారా మరి దేశం కూడా శాంతియుతంగా ఉంటది. కాబట్టి మనందరం కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను నిలుపుకునే ఇలాంటి కార్యక్రమాలు, ముఖ్యంగా భారతదేశంలో హిందువులకు ఉన్న పండుగలు ఎవరికీ లేవు. మన నిన్ననే హోలీ పండుగ జరుపుకున్నాం, వారం రోజుల్లో శ్రీరామనవమి జరుపుకుంటాం.
ఉగాది, తర్వాత శ్రీరామనవమి, ఈ రకంగా అనేక పండుగలు. ఏ పండుగ అయినా అది ఏ కులమైనా అందరం అదే దేవుణ్ణి పూజిస్తున్నాం. అంటే మనందరం కూడా ఒకటే కాబట్టి ఈరోజు శ్రీరాముడు ఐదు వందల ఏళ్ల తర్వాత భారతదేశంలో మనం అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేసుకున్నాం. మరి ఐదు వందల ఏళ్ల కల ఈరోజు పూర్తయింది. అయోధ్యలో దర్శనాలు కూడా మొదలైనవి. మరి మనందరం కూడా, మీరు కూడా అయోధ్యకు వెళ్ళి వచ్చే అవకాశం ఉంటది. మరి ఈ రకంగా సమాజంలో మన దేవుళ్ళకు కానీ మన సంస్కృతి కానీ ఎక్కడా కూడా భంగం వాటిల్లకుండా మన అందరం కూడా ఐక్య ప్రశాంతత కోసము ఆధ్యాత్మికంగా మార్గంలో నడవడము, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన చెప్పింది ధ్యానం. ధ్యానం చేసుకోమని ప్రశాంతంగా మనం ఒక పది నిమిషాలు రోజుకు అలవాటు చేసుకుంటే మనకు ఆ దేవుడు అన్ని మంచి చేస్తాడని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి మెడిటేషన్ ఈ రోజు చెప్తున్నాం మనం చాలా సందర్భాల్లో, ఇలా డాక్టర్లు కూడా చెప్తున్నారు మెడిటేషన్. మెడిటేషన్ అంటే ఏమీ లేదు, ఆధ్యాత్మికంగా మనం ఏదైతే ధ్యానం అంటామో దానివల్ల మనకు ఒక మానసిక స్థైర్యము, ధైర్యం అనేది కలుగుతుంది. కాబట్టి ధ్యానాన్ని అలవర్చుకోవాలి ప్రశాంతంగా ఉండడానికి. మన దేశంలో మనకు శ్రీరాముడి కథ గురించి, రామాయణ మహాభారతాల గురించి అందరికీ తెలుసు. సాక్షాత్తు దేవుడు దేవుళ్ళ రూపమైన శ్రీరాముడికి శ్రీకృష్ణుడు కూడా కష్టాలు కావడం వల్ల ఎంత మంచితనం చూపిస్తే అన్ని కష్టాలు ఎదుర్కొంటాం. అయినప్పటికీ మనం ధర్మాన్ని నమ్ముకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటది. ఖచ్చితంగా సత్యమే జయిస్తుంది కాబట్టి మనకు సత్యమేవ జయతే అనేది కూడా మనకు పెద్దలు చెప్పింది. కాబట్టి మరి ఈ రకంగా ఆధ్యాత్మిక మార్గంలో నడిచినప్పుడు గ్రామంలో ఒక మంచి వాతావరణము, సామాజిక స్పృహ, మనందరం కూడా ఒకటే అనే భావన తీసుకువచ్చే విధంగా సద్గురు పూలాజీ బాబా యొక్క ధ్యాన మందిరంలో మనందరము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మరి రాబోయే రోజుల్లో హిందూ ధర్మాన్ని మరింతగా శక్తివంతం చేయాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా ఒక్క మాట మీద ఉండాల్సిన అవసరం ఉంది. తుకడోజీ మహారాజ్ కానీ, తుకారాం మహారాజ్ కానీ, ఇలా మనకు చాలా మంది మహారాజులు చెప్పింది ఒకటే. కాబట్టి సామాజిక న్యాయమైన సామాజికంగా మనందరం కూడా ఆధ్యాత్మిక
देवा जीवाला मी येते शिव हाय म्हणून नाही की त्या वेळाला त्या शिवचे मिलन होते. जीव शिवाची मिलन करून युवा होई म्हणून काय की या शिव हाय म्हणून आपण विसरून गेलो. आपण काय करतो, बेल वाहतो, फुल वाहतो, सर्वच वाहतो. आता आजकाल काय तर एक बेल वाहायचा, महादेवाला तांब्याभर पाणी टाकायचं. महादेवाला तांब्याभर पाणी टाकल्यानंतर काय होते? काय नाही. आयो रोग नीट होते, रोग तर नीट होते. तुम्ही बेल खा, दररोज एक दोन बेल खा प्या, तर तुमचं किती की बिमाऱ्या कमी होत. आपण काय करतो, देव भोळे शंकर आवड तुला बेलाची म्हणून आपण हे करतो. नाही, मध्ये आहात, मध्ये शंकर बसून आहे, आधी शक्ती बसून आहे. या नसा नसाला सोळा हजार बहात्तर कोटी नाड्या आहे. ध्यान केल्यानंतर सप्त रंगाचे दर्शन होते आपले, सूर्य चंद्राचे ताऱ्याचे दर्शन घडते आपल्याला ध्यान केल्यानंतर. ध्यान काय आजकाल नवीनच ध्यान केलेलं नाही. हा, काळा निळा पांढरा धगधगीत पिवळा फाटला ब्रह्मरसाचा काळा. म्हणून या ब्रह्मरसाचा आहे, या आधी आहे. आपण आधी काळापासूनच आपण आधी आहोत. आधी देवता म्हणत आपल्यात बसून आहे. आपण विसरलो. ज्याला करू वाटलं करा, ते काही करा, पण आपल्या तास बसा, एक तास बसा, ध्यान पाच मिनिटाचं नाही. जरा करत वाढत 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 गेल्यानंतर नाही की आपल्याला ध्यान वाढत जाते. मग जेव्हा आपण जेवण करतो, एखादी वेळाला उपाशी, आज उपास राहिला की दुसऱ्या दिवशी काय वाटते, माय मला काल उपास होता, आज चक्कर येते, मी जेवण जेवलो नाही, माझा जीव कसं. तसं मग आत्म्यासाठी काय पाहिजे? आत्म्यासाठी आपल्याला आत्मा चिंतन करायचं आहे. आत्मा चिंतन करायचं आहे. म्हणलं तर बघा, आपण झेंडा चढवतो दररोज, त्या नवीन आहे. हा, आपण हे पाच तत्वात आपण पूजा करतो का? भूमातेची पूजा करत नाही, जलदेवाचा पूजा करत नाही, अग्निदेवाचा पूजा करत नाही, वायू देवाचा पूजा करत नाही, आकाशाचा पूजा करू शकत नाही आपण. म्हणून नाही की इथे आकाश आहे, या पृथ्वी आहे, या पृथ्वीमध्ये जल, अग्नी, वायू, पंचतत्वानं या शरीर बनलेलं आहे. या पंचतत्वानं शरीर बनलेलं आहे. दररोज आपण या आत्म्याला ध्यान करावी. अर्धा तास तर लागते. कसं तुम्ही सकाळी तीन वाजतापासून तर उठा, मग आम्हाला आंघोळ करायच लागते, मग तोंड धुवाच लागते, सर्व करून आपण ध्यानाला बसून.
తర్వాత కూడా నీ ధ్యానం చేస్తా, నీ నీ నామాన్ని స్మరణ చేస్తా అని చెప్పి అక్కడ ఆ యొక్క ఆత్మ అనే పరమాత్మకు మనం మాటిచ్చి తల్లి గర్భం నుండి బయటకు వచ్చినాం. తల్లి గర్భం నుండి బయటకు వచ్చిన తర్వాత ఈ మాయ యొక్క గాలుపు కలిగి ఈ ఈ మాయ యొక్క గాలుపు కలిగి ఈ మాయలో పడిపోయి మనం తల్లి గర్భంలో చేసినటువంటి ధ్యానాన్ని మనం మర్చిపోయినాం. మర్చిపోయినాం కాబట్టి మనకి ఎన్ని ఆస్తి పాస్తులు, ఎన్ని ఎన్ని అంత ఎన్ని లక్షల కోట్ల డబ్బులు ఉన్నా కూడా, ఎంత జమీనున్నా కూడా మనకు శాంతి ఆనందం అనేది లేదు. ఎందుకంటే మనం మర్చిపోయినాం ధ్యాన మార్గాన్ని. ఆ మర్చిపోయినటువంటి ధ్యాన మార్గాన్ని, ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గాన్ని ఆ యొక్క పరమాత్మ పూలాజీ బాబా గారు మానవ అవతారాన్ని ధరించుకొని భూమి మీద వాళ్ళ యొక్క వారి యొక్క పాదాల మనకు ఈ యొక్క ధ్యాన మార్గాన్ని, అధ్యాత్మ అధ్యాత్మ యొక్క మార్గాన్ని వాళ్ళు మనకు వివరంగా చెప్పడం జరిగింది. మరి దేవుడు ఎక్కడ ఉన్నాడు, దేవుడు తెలుసుకోవాలంటే ఎవరి దగ్గరికి ఎవరి దగ్గరికి పోతే మనకు వాళ్ళు చూపిస్తారు. ధ్యానం ఎట్లా చేయాలి, మరి ధ్యానం ఎట్లా చేయాలంటే మరి బాబా గారు ఏమన్నారంటే, మనం ఎట్లయితే మొట్టమొదటి మనం అందరం ధ్యానంలో కూర్చున్నామో అదే విధంగా ప్రతిరోజు మనం ధ్యానం మనం ఒకటి తప్పకుండా కింద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నిటారుగా కూర్చోవాలి. అటు ఇటు వంకరటింకర కూర్చోవద్దు. నిటారుగా కూర్చొని రెండు చేతులను ఈ విధంగా పెట్టుకొని ఈ రెండు కళ్ళను మూసుకొని, ఈ రెండు కళ్ళను మూసుకున్న తర్వాత ఈ రెండు కళ్ళ దృష్టిని లోపలికి వెళ్ళే ఈ రెండు కనుబొమ్మల మధ్యలో దృష్టిని పెట్టాలా, ఇక్కడనే చూడాలా. మరి అక్కడనే ఎందుకు చూడాలా అని అంటే మనము ఫోటోలలో చూసినాం, శంకరుడికి మూడవ నేత్రం ఉంటుందని చెప్పి, మూడవ కన్ను ఉంటుందని చెప్పి ఫోటోలలో చూసినాం. పెద్దల నోటి ద్వారా కూడా మనం విన్నాం. మరి బాబా గారు ఏమన్నారంటే, ఒక శంకరుడికి మూడవ నేత్రం ఉంటుందని చెప్పి మనం ఇంతవరకు అనుకున్నాం. మరి ఆయన కూడా తల్లి గర్భం నుండి వచ్చిన వాడే, మరి నేను కూడా తల్లి గర్భం నుండి వచ్చిన వాడినే అని చెప్పి శంకరుడికే కాదు ప్రతి మనిషికి మూడవ నేత్రం ఉంటుందని చెప్పి, మూడవ కన్ను ఉంటుందని చెప్పి బాబా గారు ఎన్నోసార్లు చెప్పారు.
కానీ అంతర్దృష్టితో చూస్తే, ప్రేమ రూపంతో చూస్తే మనమందరం ఒకటే కదా, ఒకే ఊరు నుంచి వచ్చాము, ఒకే తండ్రికి సంతానం అనే అభిప్రాయము ప్రతి ఒక్కరి మనసులో నిర్మాణం అవుతుంది. అప్పుడు సుఖము శాంతి ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. మనలోనే ఉన్న సుఖం, మనలో ఉన్న మహాత్ములందరూ ఈ కార్యాన్ని చేయడానికి ఈ ధ్యాన కేంద్రాన్ని స్థాపించారు. ప్రతి ఒక్కరికి ధ్యాన మార్గంలోకి రావాలని ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించారు. ఫులాజీ బాబా గారు కూడా అదే అందించారు. మనం కూడా ప్రతి ఒక్కరూ ఈ ఆధ్యాత్మిక మార్గంలో సంపూర్ణంగా పయనించాలి. మనలో ఉన్న మన శాంతి సమాధానాన్ని మనం పొందాలి అని అంటే మనం కూడా మనసు రీత్యా మారాలి, ఆలోచన రీత్యా మనం మారాలి. శరీరం మారదు, శరీరం ఉన్నది ఉన్నట్టే ఉంటది. కానీ శరీరంలో శరీరాన్ని నడిపించేటువంటి ఆత్మ అది ఈ శరీరాన్ని మనసు రూపంతో, ఆలోచన రూపంతో మారుస్తుంది అని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఫులాజీ బాబా గారు అందించారు. మనం కూడా అటువంటి జ్ఞానాన్ని అందుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరికి ఈ ధ్యానం చాలా అవసరం.
सांगतो ते ऐका, मी काय सांगतो ते ऐका म्हणत होते. मी जे बोलतो ते त्याच्यावर वागा तुम्ही. आणि याच्या याच्यासाठी काय म्हणतात, गुरु चरणी ठेविता भाव आपोआप भेटे देवा. जोपर्यंत आम्ही आज आम्ही आहोत, तुम्ही आई बहिणी आहात, आम्ही आहो. आपण मी आज तुमच्या गावामध्ये थोडस मी गावामध्ये गेलो, थोडं मी गावामध्ये गेलो इथपर्यंत आणि तिथे उतरलो भाऊच्या घरी चाय पिला. तुम्ही सर्व घरांना अंगणामध्ये सडा टाकला, एक साफ रांगोळी सकाळी पाण्यानं आपले घर साफ धुतले आणि तुम्ही आपल्या घरातल्या समोर सर्वांना रांगोळी टाकली आणि सर्व पाण्यामुळे आपण घर झाडू मारते, घर साफ झाला, बाहेरच्या पाण्यानं पाण्यानं सर्व काही आम्ही कपडे शरीर सर्व काही साफ करतो. तर मग हे अंतर्मन आमचं हे झालं, बाहेर आमचं साफ झालं, आमचं अंगण साफ झाले, कपडे भारी साबण लावतो या शरीराला, हे सर्व बाहेर काही आम्ही एक शुभ्र राहतो. पण आमचं आमचं जे मन आहे, अंतर जे मन आहे, याला कसं शुभ्र करा, याला याला कोणतं साबण लावा, याला कोणता शॅम्पू लावा. अंतर्मनाला जर आम्हाला शुद्ध करायचं असेल तर बाबा म्हणले ध्यान समस्त फलों का फलदाता आहे. आमच्या मनाला जर निर्मळ करायचं असेल, आमच्या मनाला त्या पाण्यासारखं साफ करायचं असेल तर बाबाजीचं असतं. आणि या ध्यान असं आहे की ते लहान मोठा गोर गरीब कुणीही करू शकते. ध्यानाला काही बंधनच नाही आहे. तुकडोजी महाराज म्हणला सहज कर ध्यान मस्त हो ध्यान भुले तनवार. तुकडोजी महाराज म्हणले याला काही लागते का? काही लागत नाही म्हणला, बस सहज बसायचं. हेच बाबाजींनी सांग ध्यान सांगितले आहे आणि हेच ध्यान आहे आज ते त्यांच्या जीवनामध्ये चांगल्या पद्धतीने जीवन जगायले. आणि हेच ध्यान आहे ना, संत ज्ञानेश्वर महाराज म्हणले.